Mahesh Babu, Pawan Kalyan.
Syringe,
lens ఏంటి? యాక్టర్ నేమ్స్ ఏంటి? అరే యాక్టర్ నేమ్స్ ఉన్నాయి లెన్సెస్ మీద.
అదే అదే అదే.
ఏ వరుణ్ వరుణ్.
హీరో వరుణ్ సందేశ్ ఏదో దాస్తున్నారు. ఆయన జిమ్ బ్యాగ్లో నుంచి గుర్తు తెలియని సిరంజీలు, లెన్సులు బయటపడ్డాయి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అప్పటి వరకు బాగానే మీడియా ఫోటోలకు ఫోజులు ఇచ్చిన వరుణ్ సందేశ్ ఒక్కసారిగా కంగారు పడిపోయారు. బ్యాగ్లో నుంచి పడిన లెన్సులపై సినిమా హీరోల పేర్లు కూడా ఉండడంతో ఆ సిరంజీలను, లెన్సులను గబగబా తన బ్యాగ్లో సర్దేసుకుని కారు ఎక్కేసి పారిపోయారు. ఇంత హడావిడిగా వరుణ్ సందేశ్ ఏం తీసుకెళ్తున్నారు? అసలు ఆ సిరంజీలు ఏంటి? ఎందుకు అంత కంగారు పడిపోతూ ఆల్మోస్ట్ పారిపోయినట్లుగా వరుణ్ సందేశ్ బిహేవ్ చేశారు? ఇదంతా చూస్తుంటే ఏదో కొత్త సినిమా ప్రమోషన్ కోసం వరుణ్ సందేశ్ ఇలా చేశాడు అంటున్నారు. చూడాలి నిజంగా ఏం జరిగిందో, వరుణ్ సందేశ్ మళ్ళీ ఏం అప్డేట్ ఇస్తారో.
Please, one photo.
One photo, one photo. కొంచెం కొంచెం ఇటు చూడండి.
Okay, thank you.
అయ్యో, ఏంటివి?
జిమ్ బ్యాగ్ లో సిరంజ్.
ఆ సిరంజిలు ఏంటి? మహేష్ బాబు, పవన్ కళ్యాణ్.
Syringe,
lens ఏంటి? యాక్టర్ నేమ్స్ ఏంటి? అరే యాక్టర్ నేమ్స్ ఉన్నాయి లెన్సెస్ మీద.
అదే అదే అదే.
ఏ Varun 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 Varun. Please, one photo.
One photo, one photo. కొంచెం కొంచెం ఇటు చూడండి.
Okay, thank you.
అయ్యో, ఏంటివి?
జిమ్ బ్యాగ్ లో సిరంజ్.
ఆ సిరంజిలు ఏంటి? మహేష్ బాబు, పవన్ కళ్యాణ్.
Syringe,
lens ఏంటి? యాక్టర్ నేమ్స్ ఏంటి? అరే యాక్టర్ నేమ్స్ ఉన్నాయి లెన్సెస్ మీద.
అదే అదే అదే.
ఏ Varun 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 Varun. Please, one photo.
One photo, one photo. కొంచెం కొంచెం ఇటు చూడండి.
Okay, thank you.
అయ్యో,
జిమ్ బ్యాగ్ లో సిరంజ్.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఏంటివి?
ఆ సిరంజిలు ఏంటి? మహేష్ బాబు, పవన్ కళ్యాణ్.
Syringe,
lens ఏంటి? యాక్టర్ నేమ్స్ ఏంటి? అరే యాక్టర్ నేమ్స్ ఉన్నాయి లెన్సెస్ మీద.
అదే అదే అదే.
ఏ వరుణ్ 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 వరుణ్.